ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన గురువారం రోజున అయితే ఈ మేష రాశి వారిని చీకొట్టిన వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. కనుక వారు ఎలా రాబోతున్నారు, ఎందుకు రాబోతున్నారు, అలాగే ఈ మేష రాశి వారి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, రేపటి రోజునే వీరు ఏ దేవతను ఆరాధన చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం చేయబడును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ఇక ఈ మేషరాశి వారి జీవితంలో శత్రువులు అయితే చాలా ఉంటారు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నారో లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకునే ముందు తొందరపడి అందరికీ చెప్పకూడదు. ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో ఈ సమయంలో తేల్చుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఇక ఈ మేషరాశి వారికి ఏదైనా ఒక్కసారి చెబితే చాలా త్వరగా అర్థమవుతుంది. అలాగే నైపుణ్యాన్ని, తెలివితేటలని, చౌకచక్యాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరి ఈ మాటలు కూడా చాలా తెలివిగా కూడా ఉంటాయి ఈ మేషరాశి వారి. ఈ మేషరాశిలో కష్టపడే తత్వం అయితే చాలా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా పని చెప్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా నువ్వు ఈ పని చెయ్యలేవు అని అన్నారంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అందుకోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. అలాగే వీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ మర్యాదైనా కానీ ఇది నాది అనుకున్నారంటే ఆ మాట మీద నిలబడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. దాన్ని సాధించేంత వరకు పట్టుదలతో దాన్ని సాధించి తీరుతారు. ఇక ఈ రాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక కోపం విషయానికి వస్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం పెద్దగా నిలవకపోయినా కూడా ఏదైనా అంశంపైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడటానికి వీరు కోపంగానే ఉంటారు. వీరి కానీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారంటే మాత్రం చలించిపోతారు వీరే. కాబట్టి ఇంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరిని ఎవరైనా మోసం చేశారు అని తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఎవరి మీదైనా ఈ యొక్క మేషరాశి వారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే కనుక దాన్ని మార్చడం ఎవరి తరం కాదని చెప్పుకోవచ్చు. వీరు నా వారు, వీరు నా మేలు కోరుతున్నారు అని అనుకుంటే జీవితకాలం వారిని స్నేహితులుగా భావిస్తూ ఉంటారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే రాశివారు కల్మషం లేని మనసు, అందుచేత అందరితో స్నేహపూర్వకంగా మెలగటానికి ఇష్టపడుతూ ఉంటారు. నలుగురితో స్నేహంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అనేక అంశాలలో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క మేషరాశి వారు. అందుకు ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు అనేది మీరు పూర్తిగా గ్రహించాలి. అప్పుడే మనం ఇతరుల చేతిలో మోసపోవడం అనేది జరగదు. ఇక ఈ రాశి వారు ఈ రోజు నుంచి అయితే జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీ స్వంతమైతే కాబోతుంది. ఇక మీరు వింటున్నది నిజమే. ఎవరైతే వారికి ఉన్న కష్టాలు, సమస్యలు, బాధ నుంచి బయటపడాలని నిరంతరం కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారో అటువంటి యొక్క మేషరాశి వారి వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో అనుకూలమైన గోచారం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఇక మీ యొక్క అదృష్టయోగం వల్ల మీ తలరాత అయితే పూర్తిగా చేంజ్ కావడం అనేది జరిగింది. ఇక ఈ రోజున అయితే మీ దశ తిరగబోతుంది. ఎన్నో ఏండ్ల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం అంతా కూడా ఈ సమయంలో అయితే మటుమాయం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క మేషరాశి వరకు మీకు జరగబోయేది ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే. మీకు అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా అయితే మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఇక మీకు ఆకస్మిక ధనాన్ని పొందే అవకాశాలు అయితే ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో అపారమైన విజయాన్ని అయితే సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో కలిసి వ్యవహార యాత్రలకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోకుండా ఉంటారు. చక్కగా చౌకచక్యంగా లక్ష్య సాధనకు తీసుకొని అడుగులైతే వేస్తూ ఉంటారు. విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ రాశి వారికి అయితే అనేక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. గ్రహాల సంచార కారణంగా ఈ రోజున మీరు ఊహించని మార్పులైతే చూస్తారని చెప్పుకోవచ్చు. పై అధికారుల నుంచి మొప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసలు అయితే మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీ యొక్క సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫరెన్స్ కూడా లభించే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ టైంలో మీకు ఉద్యోగాలకి మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా కొత్త ఉద్యోగానికి పెద్ద బా ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల మీకు ధన ఆదాయం పెరిగే మార్గాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ రావటం వల్ల డబ్బులు కూడా ఎక్కువగా సంపాదిస్తారు. ఇక ఈ యొక్క మేషరాశి వారు దీంతో ధనపరంగా అయితే ఇలాంటి మార్పులు అయితే జరగబోతున్నాయి ఈ రాశి వారికి. ఇక గతంలో ఈ యొక్క మేషరాశి వారిని చీకొట్టారు. తిరిగి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి అయితే రాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారి కాళ్ళ దగ్గరికి ఒకరు అయితే రాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరగబోతుంది. రాళ్ళు వేసిన చేతితోటే నొప్పులు మిమ్మల్ని చీకొట్టిన ఆ యొక్క వ్యక్తి మీ కాళ్ళు మొక్కుతూ ఉంటారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టి వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ మీ దగ్గరికి రావటం, మీరు బాగా మీరు బాగుపడకూడదని మీపై రాళ్ళు వేసిన ఆ యొక్క వ్యక్తులు కూడా ఎదుగుదలను చూసి, మీ యొక్క ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా రంగంలో మీరే పై చేయి ఉండి దినాభివృద్ధికి చెందడంతో పై మీపై నిందలు వేసిన ఆ ఆ వ్యక్తులు వారి చేతులతో మీకు పూల దండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచుతూ ఉంటారు. మీ విలువ ఏంటో వారైతే ఈ రోజునైతే తెలుసుకోబోతున్నారు. ఈ సిగ్గుతో తల దించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులపై మీ జీవితంలో ఎలాంటి తప్పులు కూడా చేయరు. ఇక వీరి జీవితంలో పెను మార్పులు జరగడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. చాలామంది మనల్ని చీకొడుతూ ఉంటారు, అవమానిపరుస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు మన జీవితంలో చాలా గుడ్ టైం మొదలైనప్పుడు ఇలాంటివి అనేటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన గ్రహాలు అనుసరించడం వల్ల మనం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండం కాబట్టి మన గ్రహాల అనుకూల వలన అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే గుడ్ టైం మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అదృష్టం అనేది పూర్తిగా పట్టబోతుంది. అలాగే రాశి వారికి మిమ్మల్ని చీ కొట్టిన వారు మీ కాళ్ళ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రాశి వారి కాళ్ళ మీద కాదు, మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. మీరు కోరుకొని మరి ఇష్టంగా రాబోతారు. అంటే మీ ఇష్టాన్ని, అంటే మీకు ఏదైనా సహాయం కావాలని వారు మీ దగ్గరికి రావడం, అడగడం, మిమ్మల్ని క్షమాపణ అడగడం ఇలాంటివి అనేవి ఈ రోజునైతే జరగబోతున్నాయి. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన గురువారం రోజున అయితే చీ కొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రావడం, ఇలాంటివి పెను మార్పులు అనేవి మీ జీవితంలో ఈ రోజున మీరు ఖచ్చితంగా చూస్తారు. ఎప్పుడు కూడా ఎవరి టైం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు కదా. కనుక ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైన అయితే జరగబోతుంది. మీరే చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. అంత పెద్దటి సంఘటన అయితే మీ జీవితంలో ఈ రోజున చూస్తారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే.